రేపే కార్తీక బుధవారం కనుక రేపు కార్తీక బుధవారం రోజున కేవలం తులసి మొక్క మొదట్లో ఇది ఒక్కటి pettandi. అంతే, ఇక రాత్రికి రాత్రి ధనవంతులుగా మారిపోతారు. ఖచ్చితంగా ఈ పరిహారం అనేది సాయంత్రం మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. ఆరు గంటల సమయంలో మాత్రమే చేయాలి. అప్పుడే మీ యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు, కోరుకున్నంత ధనం కూడా వచ్చి పడుతుంది. కోటీశ్వరులుగా కూడా మారుతారు. సకల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. బుధవారం అంటే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. బుధవారం రోజున చేసే పరిహారాలకి విపరీతమైనటువంటి ఫలితం కూడా వస్తుంది. అలాంటి కార్తీక బుధవారం రోజున మర్చిపోకుండా ఖచ్చితంగా తులసి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా పవిత్రం, అంటే ప్రీతికరం. తులసి చెట్టుకి ఎంతో పవిత్రమైనటువంటి స్థానం ఉంది. తులసి చెట్టు దగ్గర చేసే పూజలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. తులసి చెట్టు మన ఇంటి ముందు తప్పకుండా ఉండాలి. ఎందుకంటే తులసి చెట్టు వల్ల మన ఇంట్లోకి చెడు గాలి అనేది రాకుండా ఉంటుంది. అంతేకాదు, తులసి చెట్టు వల్ల దరిద్ర బాధలు కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. తులసి ఎంతో పవిత్రమైనటువంటిది కనుక మర్చిపోకుండా ఎవరైతే రేపు కార్తీక చివరి బుధవారం రోజున సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి తులసి కోట మొదట్లో ఇది ఒక్కటి పెడతారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. తులసి అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఉంటుంది తులసి చెట్టు. ఈ తులసి చెట్టు సాక్షాత్తు నారాయణునితో నారాయణుడితో సమానంగా భావిస్తాము. తులసి ఆకులు అంటే విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అలాంటి తులసి కోట దగ్గర ఎవరైతే ఈ పరిహారం చేస్తారో తులసి కోట మొదట్లో సాయంత్రం ఆరు గంటలకి ఇది పెడతారో వారికి ఉండే అప్పుల సమస్య తొలగిపోతుంది. ఆర్థికంగా వారు పడే కష్టం కూడా తొలగిపోతుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి జీవితాంతం సంతోషంగా ఉంటారు. వివాహం కానటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో తులసి చెట్టుని ఉత్తరం వైపు పెట్టి పూజించాలి. వివాహంలో ఉండేటటువంటి దోషాలు తొలగిపోయి అన్నీ సర్దుకున్న తర్వాత మళ్ళీ తులసి చెట్టుని తూర్పు వైపున పెట్టాలి. ఇలా చేస్తే వివాహాది శుభకార్యంలో ఉండే దోషాల నుండి విముక్తి లభిస్తుంది. అదేవిధంగా తులసి చెట్టు యొక్క కొమ్మలు ఉత్తరం వైపు ఏపుగా అంటే ఉత్తరం వైపు మంచిగా పెరిగితే గనక, అంటే ఉత్తరం వైపు ఉండే కొమ్మలు ఎక్కువగా పెరిగితే గనక ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చింది రానిది మనకు ఈ విధంగా కూడా తెలుస్తుంది అని శాస్త్రపరంగా స్పష్టంగా వివరించబడుతుంది. తులసి చెట్టు యొక్క కొమ్మలు అనేవి ఎప్పుడైతే ఉత్తరం వైపు అధికంగా పెరుగుతూ ఉంటాయో అప్పుడు ఖచ్చితంగా అక్కడ లక్ష్మీదేవి ఉంది అని గ్రహించబడుతుంది. ఇక తులసి చెట్టు మొదట్లో మరి ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా చేస్తే మనం ఎన్ని రోజుల నుండి ఏ కష్టాలు అనుభవిస్తున్నా అంటే ముఖ్యంగా ఈ రోజుల్లో డబ్బు అప్పుల సమస్యే అధికంగా ఉంది. చాలామందికి ఈ సమస్య చాలా ఎక్కువగా మారిపోయింది. కొంతమందికి డబ్బు సమస్య అయితే మరికొంతమందికి చేతిలో డబ్బు ఉన్నప్పటికీ అనారోగ్య సమస్య అనేది అధికమై అవుతూ ఉంటుంది. అలా చేతి నిండా డబ్బు ఉన్నప్పటికీ అనారోగ్య సమస్య ఉంటే మనుషులు ఆనందంగా ఉండలేరు. కనుక మనకు ఈ అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు కూడా తొలగిపోవటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా తులసి కోట దగ్గర ప్రదక్షిణలను చేయాలి. తులసి చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసి శ్రీమన్నారాయణుణ్ణి తలుచుకోవాలి. అంటే ఓం నమఃశివాయ అని కానీ నమో నారాయణాయ అని కానీ తలుచుకోవాలి. తరువాత తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి ధూపం వేసి ఏదైనా బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టేసి తులసి కోట మొదట్లో ఒక ఐదు యాలకులు, అలానే ఒక కొద్దిగా పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కొద్దిగా పచ్చకర్పూరం, అలానే ఐదు యాలకులు ఒక తమలపాకులో పెట్టి దానిని తులసికోట మొదట్లో పెట్టండి. ఇలా ఎవరైతే కార్తీక బుధవారం రోజు ఈ పరిహారాన్ని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం ఆడుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.